First question. ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు, ఏంటది? Your time starts now. Answer విమానం. సెకండ్ క్వశ్చన్. కోక లేదు కానీ సీత కాదు, రామచిలుక కానే కాదు, అదేమిటి? Your time starts now. Answer సీతాకోకచిలుక. Third question. అయ్యా అంటే కలవవు, అమ్మ అంటే కలుస్తాయి, ఏంటది? Your time starts now. Answer పెదవులు. ఫోర్త్ క్వశ్చన్. నీటిలో వెళ్తుంది కానీ చేప కాదు, ఏంటది? Your time starts now. Answer పడవ. ఫిఫ్త్ క్వశ్చన్. మధురమైనది, మరపురానిది, మళ్ళీ రానిది, ఏంటది? Your time starts now. Answer బాల్యం. సిక్స్త్ క్వశ్చన్. కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళు ఉన్నాయి కానీ చూపు లేదు, ఏమిటది? Your time starts now. Answer టెంకాయ. సెవెంత్ క్వశ్చన్. కడుపు నిండా రాగాలు, ఒంటి నిండా గాయాలు, ఏమిటది? Your time starts now. Answer Murali. Eighth question. సన్నని స్తంభం, ఎవరు ఎక్కలేరు, దిగలేరు, ఏంటది? Your time starts now.
ఆన్సర్ సూది. Ninth question. ఇంట్లో ఉండదు, బయట ఉండదు, నేల మీద ఉండదు, ఆకాశంలో ఉండదు. ఇది లేకుండా అసలు ఇల్లే ఉండదు. ఏంటది? Your time starts now. Answer కిటికీ. 10th question. కిరీటం ఉంది కానీ రాజు కాదు, కత్తితో పోరాడిన సైనికుడు కాదు. ఏంటది? Your time starts now. Answer కోడిపుంజు. ఈ తమాషా ప్రశ్నలు మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇలాగే మరికొన్ని తమాషా ప్రశ్నలతో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. Bye guys, see you next videos.